Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు సండే స్పెషల్ చికెన్ గ్రేవీ కర్రీతో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా సింపుల్గా టేస్టీగా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు ఇలాగ స్కిన్లెస్ చికెన్ తీసుకొని బాగా ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలాగ కడిగి పెట్టుకున్న చికెన్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్, హాఫ్ కేజీకి ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు చికెన్ క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు లేదా చిటికెడు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఎగ్ని కూడా ఇట్లాగా కొట్టుకొని వేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా వీలైతే మీరు ధనియాల పొడిని యాడ్ చేసుకున్నా కూడా పర్లేదన్నమాట. ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఈ ఎగ్ ఇంకా కార్న్ఫ్లోర్ ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కూడా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 30 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే రీఫ్రిజిరేటర్లో పెట్టుకున్నా కూడా ఒక 15 మినిట్స్ సరిపోతుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 50 ml వరకు ఆయిల్ అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని తర్వాత దీన్ని అయితే గ్రేవీ కర్రీ లాగా మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకున్నా ఏం పర్లేదు, ఎందుకంటే మనం గ్రేవీ కర్రీలోకి యూస్ చేయడానికి సరిపోతుంది. ఆయిల్ అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఫ్రై చేసుకుంటే చికెన్ ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది, లోపల పీస్ కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకుంటూనే చూడండి ఈ విధంగా అయితే మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే ఫ్రై అయిపోయిన చికెన్ని మనం పక్కకు తీసేసుకొని ఇదే కళాయిలో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు పక్కకు తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు కూడా ఆనియన్స్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కనుక కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తే కనుక ఆయిల్ని తీసేసుకొని మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే కనుక. లేదంటే ఈ ఆయిల్లోకి ఈ ఉల్లిపాయ పేస్ట్ గ్రేవీకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లోనే గ్రేవీ కర్రీ కోసం ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు కారాన్ని, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకొని, ఇందుట్లోనే ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని గ్రేవీ కర్రీ కోసం ఇక్కడ ఇవి అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఇందాక వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అవి చికెన్ ముక్కలకి పట్టడానికి ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రేవీ కర్రీ కోసం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ఇలాగ ప్యూరీ లాగా చేసుకొని దీన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఇది కుక్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దాంట్లోనే ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం పుదీనాను కూడా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. బాగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా ఈ ప్యూరీ అంతా కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఎప్పుడు తినే బిర్యానీ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే కర్రీ అనేది గ్రేవీ లాగా కొంచెం థిక్ గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి పీసెస్ అన్నిటికీ చక్కగా బిర్యానీతో తిన్నప్పుడు మళ్ళీ సపరేట్గా కర్రీ కానీ ఏమీ లేకుండా చక్కగా రైతాతోనే ఇదైతే బిర్యానీని చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలాగ బాగా దగ్గర పడేంత వరకు కూడా దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుక్ చేసుకున్న దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట. వీలైతే మీరు ఫ్రై పీస్ బిర్యానీ కావాలనుకుంటే కనుక ఇలాగే ఫ్రై చేసేసుకొని మనం బిర్యానీ రైస్లో మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఈరోజు గ్రేవీ కోసం కదా నేను చేస్తుంది, సో ఇలాగ మిక్స్ చేసుకున్న దాంట్లోనే ఇప్పుడు నేనైతే ఇంకొక 5 మినిట్స్ వరకు ఇదంతా ఈ గ్రేవీ అంతా కూడా ముక్కలకి పట్టేంత వరకు కూడా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక 150 ml వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇంకొంచెం పీసెస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా గ్రేవీ టెక్స్చర్ లాగా దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గ్రేవీ అంతా కూడా ముక్కలకి పట్టేలాగా చక్కగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి క్వాంటిటీస్ అయితే నేను చెప్పేశాను. మీరు చికెన్ క్వాంటిటీ ఎక్కువైనప్పుడు ఇంగ్రీడియంట్స్ని కూడా కొంచెం ఎక్కువగా వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా స్పైసెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగ గ్రేవీ లాగా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని ఒక 5 to 10 minutes వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది ఇలాగ కొంచెం పైకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే కాజు పేస్ట్ని యాడ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ మిక్స్ చేసుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాగ వెడల్పుగా ఒక గిన్నె ఏదైనా రైస్ కోసం అని కుక్ చేసుకోవడానికి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక కుక్ చేసుకుంటే ఈ బిర్యానీ టేస్ట్ అనేది అదిరిపోతుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయలను కూడా యాడ్ చేసుకొని, అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరాను కూడా యాడ్ చేసుకుంటే డైజెషన్ బాగా అవుతుంది. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర, పుదీనాకును కూడా వేసుకొని ఇవన్నీ ఒక్కసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర, పుదీనాకులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా గీ అనేది వీటికి బాగా ఫ్లేవర్ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ని కూడా వేసుకొని ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. కర్డ్ వేయంగానే వాటర్ వస్తుంది, ఏం పర్లేదు. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే రైస్ క్వాంటిటీకి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. లేదంటే మీరు వడకట్టుకోవాలనుకుంటే 2-3 కప్స్ యాడ్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎగ్జాక్ట్ వాటర్ని అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. 1 కప్ రైస్కి 1.5 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒక 15 మినిట్స్ ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని నానపెట్టుకొని ఉంచుకొని వాటర్ అనేది తీసేసాను అనమాట. ఇలాగ బాయిల్ అయిన దాంట్లో ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకుని ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 10 to 15 minutes వరకు రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. రైస్ అనేది 90% కుక్ అయితే సరిపోతుంది అనమాట, 100% అవ్వక్కర్లేదు. ఇక్కడ 90% వరకు రైస్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ రైస్ని నేను చికెన్ గ్రేవీ పైన స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇలాగ 90% కుక్ అయిన రైస్ని చికెన్ గ్రేవీ పైన స్ప్రెడ్ చేసుకొని మరొక 10 మినిట్స్ వరకు, అంటే ఇంకొక 10% రైస్ అనేది కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్తో పాటు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే చికెన్ ఫ్లేవర్స్ కూడా రైస్కి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం సాఫ్రాన్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ కన్నా సాఫ్రాన్ వాటర్ టేస్ట్ కొంచెం బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పైన కొంచెం కొత్తిమీరని కూడా చల్లుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఇంకొక 10% కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక 10 మినిట్స్ పాటు ఈ రైస్ని అనేది కదిలించకుండా పక్కన పెట్టుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇలాగా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే రైస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు మాత్రమే రైస్ అనేది మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఎంతో సింపుల్గా ఈజీగా చికెన్ గ్రేవీతో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Subscribe for more videos.